వైసీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం సన్నిధి గొల్ల వంశస్థులను చంద్రబాబు నాయుడు హయాంలో అన్ని విధాలా నష్టం చేశారని గుర్తు చేశారు. సన్నిధి గొల్ల వంశస్థులకు అన్ని విధాలా న్యాయం చేసింది దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి బీసీలను అన్ని విధాలా ఆదుకున్నారని స్పష్టం చేశారు. 19వ తేదీ విజయవాడలో 125 అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారని, బడుగు బలహీన వర్గాలపై జగన్కు ఉన్న చిత్తశుద్ధికి ఇది నిదర్శనమని అన్నారు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన స్వర్గీయ ఎన్టీ రామారావు బీసీలను అన్ని విధాలా ఆదుకుని శాసనసభలో అత్యధిక సీట్లు కేటాయిస్తే చంద్రబాబు నాయుడు హయాంలో బీసీలకు టికెట్లు లేకుండా వాళ్ల కులస్తులకు అధిక ప్రాధాన్యత ఇచ్చారని తెలిపారు. మరో 3 నెలల్లో ఎన్నికలు జరుగుతున్న దృష్ట్యా మళ్లీ చంద్రబాబు బీసీ జపం అందుకున్నారని అన్నారు. బీసీలందరూ వైసీపీకి వెన్నుదన్నుగా ఉన్నారని స్పష్టం చేశారు. రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మళ్లీ రాజ్యాధికారం చేపడతారని పేర్కొన్నారు. కార్యక్రమంలో కురిచేడు పార్టీ అధ్యక్షుడు వెంకట సుబ్బయ్య, జిల్లా బీసీసీఎల్ సెక్రటరీ సొంకర సురేష్ పాల్గొన్నారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పట్ల జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని కుండబద్దలు కొట్టడమే కాకుండా బీసీల పట్ల తన యొక్క విధానాన్ని కూడా, ఆయన వ్యవహరించినటువంటి విధానాన్ని కూడా, ఆయన చెప్పినటువంటి మార్గాన్ని కూడా, ఆయన చెప్పినటువంటి మాటను కూడా మనం తీసుకోవాలి. బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు బీసీ అంటే, ఈ యొక్క సమాజానికి బ్యాక్ బోన్ క్యాస్ట్గా బీసీలు ఉన్నారు. వారిని బ్యాక్ బోన్ క్యాస్ట్గానే నేను గౌరవిస్తాను, నేను వారికి తదనుగుణంగా వారికి నేను ప్రాధాన్యత ఇస్తానని చెప్పినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం చూడండి, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం చూడాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ ప్రజలందరూ కూడా మేమంతా కూడా కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీసీ, ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల యొక్క జనాభా దామాషా పద్ధతిన పరిపాలన తీసుకునేదానికి ఆయన సాహసం చేస్తూ ఉన్నారు. దీనికి పార్టీ నాయకులందరూ కూడా సహకరించాలని ప్రార్థిస్తూ ఉన్నారు. మరి చూస్తూ ఉన్నాం కులగణన అంశం. మరి కులగణన అంశం తీసుకుంటే రేపు 19వ తేదీన ఈ యొక్క ప్రపంచంలోనే భారతదేశం కూడా గర్వించదగినటువంటి రీతిలో 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఈ భారత రాజ్యాంగ నిర్మాత ఏదైతే బడుగు బలహీన వర్గాల యొక్క వాళ్ళ యొక్క ఆలోచన విధానానికి, వాళ్ళ యొక్క ఈ యొక్క భారతదేశంలో వాళ్ళ యొక్క మనుగడకు, వాళ్ళ యొక్క పురోగతికి సంబంధించినటువంటి విశేష కృషి చేసి భారత రాజ్యాంగంలో అనేక అవకాశాలు కల్పించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ సమతా సభను ఏర్పాటు చేసి 19వ తేదీన పిలుస్తున్నటువంటి సందర్భంగా కుల గణన కూడా ఈ రాష్ట్రంలో ప్రారంభిస్తామని చెప్పడం ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెల్లింది తప్ప మరొక ఏ కుహానా రాజకీయ పార్టీ కూడా సాధ్యం కాదని పేర్కొంటూ, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీల పట్ల చట్టసభలో రిజర్వేషన్లు కావాలని ప్రైవేట్ బిల్లును ఈ యొక్క రాజ్యసభలో ముందుకు తీసుకొచ్చినటువంటి ఘనత, పార్లమెంట్లో తీసుకొచ్చినటువంటి ఘనత విజయసాయిరెడ్డి గారి నేతృత్వంలో ఆ రోజు పార్లమెంటరీ పార్టీ ఆ యొక్క అధినేతగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారి నేతృత్వంలో తీసుకుపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే తెలుగుదేశం పార్టీ ఏమైనా దానికి సహకరించిందా, ఏమైనా దాని గురించి మాట్లాడిందా? ఎక్కడ నిద్రపోతున్నారు? బీసీల యొక్క అంశాల పట్ల మీరు ఏ రోజైనా మాట్లాడారని చెప్పి మేము నిలదీస్తూ ఉన్నాం. ఈ అంశాలన్నింటినీ కూడా క్రోడీకరించుకొని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపున ఈ బడుగు బలహీన వర్గాలు, ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఏదైతే డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా లబ్ధి పొందుతూ అవినీతికి ఆస్కారం లేనటువంటి విధానాన్ని ఏదైతే 85%గా ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పడినా అవి వల్ల కానే కాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ప్రజలంతా కూడా రాబోయే రోజులు అప్రమత్తంగా ఉండాలని మీరందరూ కూడా ప్రతి ఒక్క విధానాన్ని కూడా నిశ్చితంగా పరిశీలించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటూ
బులెటిన్లో స్వల్ప విరామం.